హాయ్ అండి, నమస్తే. Welcome to Shailaja recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇడ్లీ దోశలోకి చాలా చాలా టేస్టీగా ఉండే కొబ్బరి వెల్లుల్లి కారం. ఇలాంటి సింపుల్ టేస్టీ కొబ్బరి వెల్లుల్లి కారాన్ని చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానం చూద్దాం. కొబ్బరి వెల్లుల్లి కారం తయారు చేయడానికి ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులో పావు కిలో టమాటా ముక్కలను వేసుకుంటున్నాను. హాఫ్ కప్పు పచ్చి కొబ్బరిని వేసుకుంటున్నాను. 15 నుంచి 20 వరకు పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నాను. ఇందులో ఒక ఉల్లిపాయను తీసుకుని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒక స్పూన్ కారపొడి వేసుకుంటున్నాను. రుచికి తగినంత ఉప్పును వేసుకుని మూత పెట్టేసి వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ వేయవలసిన అవసరం లేదు, మనం టమాటా ముక్కలు వేసుకున్నాం కాబట్టి ఇలా మెత్తగా మనకి గ్రైండ్ అయిపోతుంది. ఇందులోకి పోపును తయారు చేసుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 6 లేక 7 స్పూన్ల ఆయిల్ వేసుకోండి. హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకుని వేయించుకోవాలి. ఆవాలు బాగా చిటపటలాడిన తర్వాత 2 రెమ్మలు కరివేపాకు వేసుకోండి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి, వెల్లుల్లి, టమోటాల ఆనియన్ పేస్ట్ని ఇందులో ఎత్తి వేసేసుకోండి. ఒక నిమిషం పాటు ఇలా ఉడికించుకోవాలి. ఇందులోకి నేను మనం గ్రైండ్ చేసుకున్న మిక్సీ జార్లో హాఫ్ కప్పు వాటర్ వేసుకుంటున్నాను. ఆ మిక్సీలో వాటర్ని ఇందులో వేసేసుకోండి. మూత పెట్టేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 4 లేక 5 నిమిషాలు ఉడికించుకుంటే చాలా చాలా టేస్టీగా ఉండే కొబ్బరి వెల్లుల్లి కారం మనకి రెడీ అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఒక స్పూన్ కారపొడి వేసుకున్నాను. మీకు కనుక ఎక్కువ స్పైసీగా కావాలంటే ఇంకో హాఫ్ స్పూన్ కారపొడి కూడా వేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకున్న కొబ్బరి వెల్లుల్లి కారాన్ని వేరొక బౌల్లోకి వేసేసుకుందాం. ఇడ్లీలోకి దోశలకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వంట చేయడం రాని వాళ్ళు కూడా ఈ కొబ్బరి వెల్లుల్లి కారాన్ని ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ కొబ్బరి వెల్లుల్లి కారం ఇడ్లీలోకే కాకుండా దోశలకు కూడా చాలా బాగుంటుంది. ఈ కొబ్బరి వెల్లుల్లి కారంతో మనం కారం దోశ కూడా తయారు చేసుకోవచ్చు. ఇలాంటి సింపుల్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.